నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈ మధ్యకాలంలో అటు జత్వానీ కేసు, ఇటు తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం, ఈ రెండు అంశాలతోనే మీడియా కాలం మొత్తం గడిపేసింది. అలా గడపాల్సిన పరిస్థితి కూడా వచ్చేసింది అనుకోండి, అది వేరే విషయం. అతి ఎక్కువ వీడియోలు చేసింది మీడియాలో ఈ రెండు అంశాల మీదే. సరే, ఆ రెండు కేసులు ప్రస్తుతం ఒక దరిదాపుకు వచ్చాయి, ఒక కొలిక్కి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు వేరే విషయాల మీద కూడా కాస్త ఫోకస్ చేసే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. ముఖ్యంగా ఎవరు చేస్తారు ఏంటనేది కాసేపు పక్కన పెడితే మిగతా విషయాలను కూడా ప్రధానంగా విశ్లేషించే ప్రయత్నం, మిగతా అంశాల గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అందుట్లో భాగంగా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి పాయింట్ నేను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఏంటా అద్భుతమైనటువంటి పాయింట్ అంటే కేసులు. ఎవరి మీద కేసులు పెడతారు, ఎలా కేసులు పెడతారు, ఎవరెవరిని బొక్కలో దోయబోతున్నారనే కదా ఇదో పెద్ద అద్భుతమైన పాయింట్ అని చెప్పేసి అనుకోవచ్చు. కేసులు అంటే కొత్తగా పెట్టే కేసులు కాదండోయ్, పాత కేసుల గురించి. ఎస్, చాలామంది మర్చిపోయి ఉంటారు, ఇంకేముంది, వాళ్ళు వీళ్ళు అయిపోయారు, వీళ్ళు వాళ్ళు అయిపోయారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలోకి వచ్చేసారు కదా, ఇంకా కేసులు ఏం చేస్తారు అని చెప్పేసి చాలామంది ఆ కేసుల్ని మొత్తాన్ని కట్టగట్టేసి అటక మీద పడేసి ఉంటారు. ఒక్కసారి వాటిని బయటకు తీసి బూజు దులిపి దుమ్ము దులపాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకే మాట చెప్తున్నాను అనుకుంటున్నారా? ఒకసారి ఈ అంశాన్ని చూడండి. ఎస్, తాజాగా chandrababu naidu మీద అంగళలో పెట్టినటువంటి కేసు, ఆయన ప్రతిపక్షంలో ఉండగా అంగళలో పెట్టినటువంటి కేసు 307 హత్యాయత్నం కేసుని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ పూర్తిగా విచారణ చేసింది. విచారణ చేసి వాళ్ళు కోర్టుకి ఇచ్చిన నివేదిక ఏంటో తెలుసా? అసలు ఇది కేసే కాదు, ఇందుట్లో ఏ సాక్ష్యం ఆధారం లేదు, అంతా డొల్ల, రాజకీయ కక్షతో చేసినటువంటి పనే తప్ప ఇందుట్లో ఏమాత్రం పసలేదని చెప్పేసి ఒక నివేదిక కూడా కోర్టుకి ఇచ్చేసి, కేసు పెట్టినటువంటి ఉమాపతి రెడ్డి అనే అతనికి నోటీసులు కూడా ఇష్యూ చేసి, మా పని అయితే పూర్తయిపోయింది, ఇక నీ దగ్గర నా సాక్ష్యం ఉంటే ఆధారం ఉంటే నువ్వు పోయి కోర్టులో తెలుసుకో, మాకు సంబంధం లేదని చెప్పేసి ఒక ఆర్డర్ కాపీ కూడా, ఒక నోటీస్ కూడా ఇష్యూ చేసేసారనమాట. సో ఇప్పుడే అసలు పాయింట్లోకి వచ్చేసాం మనం. మరి గత ప్రభుత్వ హయాంలో ప్రస్తుత పాలకుల మీద పెట్టేటువంటి కేసుల పరిస్థితి ఏం కాబోతోంది, ఏ తీరానికి చేరుకోబోతున్నాయి? అధికారంలోకి వచ్చారు కదా, వెంటనే అన్నింటినీ కొట్టేయించుకుంటారా? అలా కొట్టేయించుకోవటం సాధ్యమేనా? పోనీ 5 ఏళ్ళలో, ఇంకో 10 ఏళ్ళలో, 15 ఏళ్ళలో ఇంకా సాగేటటువంటి జీడిపాకంలాగా సాగిపోయేటువంటి అవకాశం ఉందా? ఏం జరగబోతోంది అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి ఈ ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ని. ఎందుకు చెప్తున్నానంటే అంగళలాగా మిగతా కేసులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఒక్కో దానికి ఒక్కో తీరు, ఒక్కో తరీకా ఉంటుంది. అసలు ఈ కేసులు ఏ తీరానికి చేరతాయని తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ సబ్జెక్ట్ని ఈరోజు అనుకున్నాను అనమాట. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. అట్ the same time మీ అభిప్రాయం ఏంటి ఈ అంశం మీద? సో chandrababu naidu మీద పెట్టినటువంటి కేసులు ఈ 5 సంవత్సరాల్లో పూర్తిగా న్యాయస్థానాలు కొట్టివేసే అవకాశం ఉందనుకుంటున్నారా, లేదనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఉంటే ఉందని, లేకపోతే లేదని కమెంట్ రూపంలో నాకు తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు పాయింట్లో క్లుప్తంగా చెప్పాలంటే ఈ కేసులు ఏవీ నిలబడవు, ఖచ్చితంగా ఇవన్నీ కొట్టివేసే అవకాశం ఈ 5 ఏళ్లలోనే పూర్తిగా బయటపడేటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానయ్యా అంటే, ఒక్కసారి ఆ కేసులేంటి, ఆ పెట్టిన విధానం ఏంటి, అందులో ఉన్నటువంటి లూప్ హోల్స్ ఏంటి అనేది ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే మొత్తం క్లియర్గా తేటతెల్లంగా మనకంతా అర్థమైపోతుంది. angallu case తీసి పక్కన పెట్టినట్టయితే మిగిలిన కేసులు ప్రధానమైనవి 5 కేసులు chandrababu naidu మీద ఉన్నాయి. ఏంటయ్యా అంటే, ఒకటి skill development, 2 fibre net, 3 inner ring road, 4 ఇసుక మీద, 5 లెక్కర్ మీద. ఈ 5 కేసులు ప్రధానంగా ఉన్నాయి. ఈ లాస్ట్లో చెప్పాను కదా, ఇసుక మీద లెక్కర్ మీద అసలు ఈ కేసులకు సంబంధించి కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసా? ఈ కేసు పెట్టించింది ఎవరో తెలుసా? ఇసుక మీదేమో గనుల వెంకటరెడ్డి, ఏది నిన్నగాక మొన్న అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చున్నాడు కదా అతను. లెక్కర్ మీద వాసుదేవరెడ్డి, ఏది డే 1 నుంచే ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు నుంచే తప్పించుకొని పారిపోయి తిరుగుతున్నాడు కదా అతను. ఇక ఫైబర్ నెట్ మీద గౌతమ్ రెడ్డి అని, మిగతా వాటి మీద కూడా ఫలానా ఫలానా రెడ్లు అని చెప్పేసి అజయ్ రెడ్డి అని ఇంకో రెడ్డి అని చెప్పేసి మొత్తానికి ఆ రెడ్ల చేత కేసులు పెట్టించారు. ఈ కేసులు ఏంటో ఒకసారి క్లుప్తంగా చూస్తే ఎలా బయటపడొచ్చో చాలా క్లియర్గా అర్థమైపోతుంది. స్కిల్ డెవలప్మెంట్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల పేరుతో, స్కిల్ డెవలప్మెంట్ పేరుతో పెద్ద ఎత్తున అవినీతి చేశారు అని చెప్పేసి ఓ కేసు పెట్టేశారు. అటు ఇచ్చాపురం నుంచి తడ వరకు అనేక చోట్ల అనేక విద్యాలయాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెట్టేసి నిరుద్యోగులకు, యువతకు, చదువుకునే వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్రోగ్రాం అన్నమాట అది. సో దీనికి సంబంధించినటువంటి విదేశీ సంస్థలను కూడా పిలిపించి, ఎప్పుడో గుజరాత్లో ఇలాంటి ప్రాజెక్ట్ వస్తే దాన్ని మోడల్గా ఇక్కడ తీసుకొని ఇక్కడ కూడా చేసేస్తారనమాట. వీళ్ళు ఏమంటారు, 300 కోట్ల రూపాయల పైచులకు అవినీతి జరిగింది, ఒక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టలేదు, ఈ మొత్తం డబ్బంతా తినేశారు. ఏది అనేక సెంటర్లు, వందల సంఖ్యలో సెంటర్లు ఉన్నా సరే, దాదాపు 2 లక్షల పైచులకు విద్యార్థులు అక్కడ ట్రైనింగ్ పొందినా సరే, అబ్బే ఒక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మాకు కనిపించలేదని చెప్పేసి కేసు పెట్టి జైల్లో పెట్టి ఆ ప్రాజెక్టు కోసం కేటాయించిన డబ్బులు మొత్తాన్ని రూపాయికి రూపాయి పూర్తిగా నాకేశారు. అవంతా మూటల రూపంలో కట్టలు కట్టి chandrababu naidu ఇంటికి తరలించారని చెప్పేసి ఒక కేసు అయితే పెట్టేశారు. దీని మీద నంద్యాల వెళ్ళి మరి ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైల్లో పెట్టి 52 రోజులు ఉంచారనమాట.
ఇది ఎంత డొల్ల కేసో మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. చదువుకున్న విద్యార్థులు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో శిక్షణ పొందిన వాళ్ళు, వాళ్ళ సర్టిఫికెట్లు, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాటలు, దానికి పెట్టిన ఖర్చు, ఆ సెంటర్స్, ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే రూపాయి అవినీతి ఈ మార్గంలో ఇలా జరిగింది, ఈ రకంగా ఈ అకౌంట్కి డబ్బు వెళ్ళింది అనేది కూడా పూర్తిగా ఎక్కడా కనీస మాత్రంగా కూడా నిరూపించలేకపోయినా సరే 52 రోజులు సక్సెస్ఫుల్గా జైల్లో పెట్టారు. ఇందుట్లో చాలా పెద్ద డొల్లతనం ఉంది. ఇక ఫైబర్ నెట్ కూడా ఇంతే. క్లుప్తంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఫైబర్ నెట్ కనెక్షన్స్కి సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగిపోయిందని, అసలు ఇది మరీ విచిత్రం, విడ్డూరం. ఏదైనా ఒక ప్రాజెక్టుకు 10 రూపాయలు కేటాయిస్తే అందుట్లో 4 రూపాయలు, 5 రూపాయలు, పోనీ 10కి 10 రూపాయలు తినేశారని చెప్పేసినా కానీ ఒక అందం చందం. 10 రూపాయల ప్రాజెక్టుకి 15 రూపాయలు, 20 రూపాయలు తినేశారంటే మరి అదేం కేసు అర్థం కావట్లా. ఆ ప్రాజెక్టు కాస్ట్ కన్నా ఎక్కువ మొత్తంలో తినేశారని చెప్పేసి ఒక దిక్కుమాలిన కేసు దీని మీద పెట్టేశారనమాట. ఆ టెర్రాసాఫ్ట్ అనే వాళ్ళకి ఏదో కాంట్రాక్ట్ ఇచ్చారని, అది వాళ్ళకి లబ్ధి చేకూర్చే ప్రయత్నం అని, ప్రభుత్వానికి నష్టం జరిగిందని చెప్పేసి ఇలా అనేక అంశాలు ఇందులో ఒక్కటి కూడా నిరూపించబడలే. ఇది ఒక కేసు. ఇన్నర్ రింగ్ రోడ్డు, ఇది మరీ విచిత్రం. వెయ్యినటువంటి రింగ్ రోడ్డుకి జస్ట్ ఆ ప్రాంతంలో వేద్దామని చెప్పేసి ఊహించుకున్నారు, ఒక ఆలోచనకు వచ్చారు అంతే. రింగ్ రోడ్డు వేలా పాడువేలా, ఆ తర్వాత కారణాంతరం వల్ల ఆగిపోయింది, ఆ తర్వాత డబ్బులు లేక అనేక కారణాల వల్ల ఆ ప్రాజెక్టే వెనకబడిపోయింది. అలా వెయ్యని రింగ్ రోడ్డుకి ఏదో హెరిటేజ్కి లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేశారు, లాభం చేకూర్చే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తూ దాని మీద కూడా ఒక కేసు పెట్టారు. ఇంకా విచిత్రం ఇసుక కేసు. ఉచితంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఇసుక ఇవ్వటం వల్ల ఖజానాకు నష్టం వాటిల్లిందనమాట. ఉచితంగా ఆంధ్రప్రదేశ్లో ఇసుక ఇవ్వటం వల్ల ఖజానాకు నష్టం వాటిల్లిందని, డబ్బులు కమ్మితే లాభం చేకూరేదని, డబ్బులు వచ్చాయని చెప్పేసి ఒక దిక్కుమాలని కేసు పెట్టారు. ఉచితంగా ఇవ్వాలా డబ్బులకు అమ్మాలనేది ప్రభుత్వం యొక్క నిర్ణయం, ప్రభుత్వం యొక్క ఇష్టం. దాన్ని ఒకళ్ళనే బాధ్యులు చేయటం ఏంటి? అది కూడా చంద్రబాబే సూత్రధారి పాత్రధారి అంటం ఏంటి? ఉచితంగా ఇవ్వాలా లేదంటే డబ్బులు కమ్ముకోవాలనేది ప్రభుత్వం ఇష్టం, ప్రకృతి సహజ వనరు అది. దానికి ఫ్రీగా ఇవ్వాలా లేదంటే డబ్బులు పెట్టి ఇవ్వాలనేది ఎవరు డిసైడ్ చేయాలి, ఎందుకు డిసైడ్ చేయాలి? ఇక అలాగే మద్యం కూడా డిస్టిలరీస్కి కాస్త మేలు చేకూర్చే ప్రయత్నం చేశారని చెప్పేసి ఆ మద్యం పాలసీలో వాళ్ళకు కూడా 4 రూపాయలు డబ్బులు వచ్చేలాగా, వాళ్ళు కట్టినటువంటి కొంత పేమెంట్ను కూడా వెనక్కిచ్చేలాగా ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా దాని మీద ఒక కేసు పెట్టేశారు. ఇలాంటి నిర్ణయాలు, విధానపరమైన నిర్ణయాలు ముఖ్యమంత్రి ఒక్కరు తీసుకోడు, కేబినెట్ మొత్తాన్ని పిలిచి ఇదిగో మనకిక్కడ లాభం రావాలంటే ఈ విధంగా ఉంటుంది, మన కంపెనీలు రావాలంటే ఈ విధంగా ఉంటుంది, మనం కూడా కొన్ని విషయాల్లో వాళ్ళకి మేలు చేయాల్సి ఉంటుంది, కాబట్టి ఇలా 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 ఒక విధానం రూపొందించాలని చెప్పేసి ఒకటి ముందు పెట్టుకొని డిస్కస్ చేసి మార్పులు చేర్పులు చేసుకొని కేబినెట్ అందరూ సంతకం పెట్టిన తర్వాత మాత్రమే అది అప్రూవల్ అయి ఒక నిర్ణయంగా బయటకు వస్తుంది.
అయినా సరే కేబినెట్ సమిష్టి నిర్ణయాలన్నింటి మీద ఈ రకంగా ఒక్కడనే బాధ్యుని చేస్తూ ఇలా 5-6 కేసులు పెట్టేశారు. ఇప్పుడు అసలు ఈ కేసులన్నీ ఏ విధంగా కొట్టుకుపోతాయో చూసే ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్గా ఒకే ఒక్క నిర్ణయం గనక సుప్రీంకోర్టు తీసుకుందంటే మొత్తానికి కొట్టుకుపోయినట్టే. స్కిల్ డెవలప్మెంట్లో 17A వర్తిస్తుందా లేదా అనేది ఒక్క ముక్క తేల్చిందంటే ఈ కేసులు మొత్తం పూర్తిగా కొట్టుకుపోతాయి. ఎందుకంటే ఒక అంగళ్ళు తప్ప, అంగళ్ళది 307 అది వేరే కథ, ఒక అంగళ్ళు తప్ప skill development, fibre net, inner ring road, ఇసుక, అదేవిధంగా మద్యం, ఈ 5 కేసులన్నీ అవినీతి నిరోధక శాఖ ద్వారా పెట్టించబడ్డటువంటి కేసులు, ఏసీబీ కేసులు. ఈ ఏసీబీ కేసులు పెట్టేటటువంటి క్రమంలో, అసలు కేసులు కట్టేటటువంటి క్రమంలో, ఎంక్వైరీ చేసేటటువంటి క్రమంలో మీరు ముఖ్యమంత్రిని బాధ్యునిగా చేస్తున్నారు కాబట్టి, ఏది అప్పటి ముఖ్యమంత్రిని బాధ్యునిగా చేస్తున్నారు కాబట్టి ఆయన పైన ఉన్నటువంటి గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. అనేక సార్లు చెప్పుకున్నాం, కానీ సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ చెప్పాలి. 17A rule ప్రకారం ఎంక్వైరీ ఆర్ ఎంక్వైరీ ఏం జరిగినా సరే, విచారణ చేయాలన్నా, కేసు కట్టాలన్నా, అరెస్ట్ చేయాలన్నా, ఏం చేయాలన్నా సరే ముందుగా గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. గవర్నర్ పర్మిషన్ తీసుకొని ఆ తర్వాత కథంతా నడిపించాలి. తాజా ఎగ్జాంపుల్ ముడా స్కామ్లో కర్ణాటకలో సిద్ధరామయ్య మీద కూడా ఇలాగే ఆరోపణలు వస్తే లోకాయుక్తకు సంబంధించినటువంటి అంశం అయితే ఇది. అక్కడ వ్యవస్థ కూడా, అక్కడ పోలీస్ వ్యవస్థ కూడా ముందుగా లోకాయుక్త కూడా గవర్నర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంది. పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు తాజాగా ఎంక్వైరీ జరుగుతుంది అక్కడ. ఆయన కూడా పెద్ద ఎత్తున ముడుపులు అందాయని, భూముల కుంభకోణం అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు, ముడా స్కామ్. మరి అక్కడ సిద్ధరామయ్యకి అప్లై అయినటువంటి రూల్ ఇక్కడ chandrababu నాయుడుకి ఎందుకు అప్లై అవ్వదు? సో ఆ అంశం ఇప్పుడు తేలాలి. విస్తృత ధర్మాసనానికి రిఫర్ చేయమని చెప్పేసి అక్కడ సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కూడా already supreme court chief justice కూడా నివేదించింది. అయ్యా మేము ఇద్దరం ఉన్నాం, ఇద్దరం తీర్పిచ్చేసాం, మా తీర్పు ఇద్దరిది చెరోదారిలాగా ఉంది, ఒకళ్ళం అప్లై అవుతుందని ఇంకొకళ్ళం అప్లై కాదని చెప్పేసి ఇచ్చాం, కాబట్టి మీరే తేల్చండి అని చెప్పేసి సీజేఐకి ఇచ్చేసింది. ఇప్పుడు దాన్ని విస్తృత ధర్మాసనం ఏర్పాటు చేసి ఈ కేసును దానికి రెఫర్ చేసి వాళ్ళు పూర్తిగా విచారించి 17A apply అవుతుందని చెప్పేసి ఒక్క తీర్పు వచ్చిందనుకోండి, పూర్తిగా క్లోజ్. ఎందుకంటే ఇవన్నీ 17Aకు అనుగుణంగానే పెట్టాలి. ఇందుట్లో దేంట్లోనూ గవర్నర్ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులన్నీ సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి ఒక్క తీర్పు, ఒక్క నిర్ణయం మీద ఒక్క దెబ్బతో కొట్టుకుపోతాయి.
అది ఈ 5 ఏళ్లలో తేలిందనుకోండి, ఫైన్, వెల్ అండ్ గుడ్. తేలే అవకాశం కనిపించలేదనుకోండి, ఒకవేళ సుప్రీంకోర్టు ఇంకా తీసుకోలేదు, ఇంకా ఏళ్లకేళ్ళు సాగిందనుకోండి, మరి కొంతకాలం కంటిన్యూ అవుతాయి. ఒకవేళ ఇంకో మార్గం ఏంటయ్యా అంటే ఈ యొక్క కేసులు ప్రతి ఒక్క దానికి సంబంధించి పూర్తి స్థాయి, ఇప్పుడు అంగళ్ళలో ఎలాగో పూర్తి స్థాయి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం త్వరితగతిన వేగవంతంగా ఎంక్వైరీ చేసిందో, అలా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసే సాక్ష్యాధారాల గురించి ప్రస్తావించి సాక్ష్యాలు తెప్పించుకునే ప్రయత్నం, ఆధారాలు తెచ్చుకునే ప్రయత్నం చేసింది అనుకోండి, అప్పుడు ఎలాగో సహజంగా వీటిలో వేటికి ఆధారాలు లేవు, మనీ ట్రయల్ లేదు కాబట్టి ఆ రకంగా కూడా కొట్టుకుపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటి దాంట్లో అయితే ఒకే దెబ్బతో, రెండో దాంట్లో అయితే కొంత సమయం పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అది కూడా ఈ 5 ఏళ్లలో ఒకవేళ ఖచ్చితంగా గవర్నమెంట్ కనుక ఖచ్చితంగా నిజానిజాలు నిగ్గు తేల్చండి అని చెప్పేసి బలంగా కోరుకున్నట్టయితే దేంట్లో కూడా ఆధారాలు లేవు, అన్నీ కొట్టుకుపోయేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మరి సుప్రీంకోర్టు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో ఎదురు చూడాలి, వేచి చూడాలి. అట్ the same time ఒక్క దెబ్బతో ఈ కేసులన్నీ కొట్టుకుపోవడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. భవిష్యత్తు పరిణామం అదే అని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. మరి మీరేమనుకుంటారు, మీ అభిప్రాయం ఏంటి ఇదంతా చూసిన తర్వాత విన్న తర్వాత అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.